బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనుజ నన్ను ఒక్కసారి కూడా కలవలేదు, అలాగే నాతో మాట్లాడలేదు. కొత్త సంవత్సరం హ్యాపీ న్యూ ఇయర్ వచ్చినా సరే నా లైఫ్లో హ్యాపీ న్యూ ఇయర్ లేదు, హ్యాపీనెస్ లేదు తనుజ లేకపోవడం వల్ల అంటూ తనుజ కోసం అయితే చాలా అంటే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ అయితే బాధపడుతున్నాడు కళ్యాణ్ ఒక సోషల్ మీడియా వేదిక. మనందరికీ తెలిసిన విషయమే, తనుజ కళ్యాణ్ వీళ్ళిద్దరూ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎంత ఫ్రెండ్షిప్గా ఉండేవారో మనందరికీ తెలిసిందే. కళ్యాణ్ అంటే తనుజ, తనుజ అంటే కళ్యాణ్ అన్నట్లుగా వీళ్ళిద్దరూ కూడా చాలా చూడముచ్చటగా ఉండేవారు. అభిమానులు కూడా వీళ్ళిద్దరి జంటని చాలా అయితే అభిమానించేవారు ఈ జంటకి. అలాగే ప్రతి విషయంలో కూడా కళ్యాణ్కి తోడుగా అండగా నిలిచేది తనుజ. టాస్క్ పరంగా అయినా సరే నువ్వు గెలవాలి, నువ్వు టాప్ ఫైవ్లోకి రావాలి అంటూ ఎన్నోసార్లు తనుజ కళ్యాణ్తో అండ మనందరం కూడా చూసాం. అదేవిధంగా ఫైనల్గా అయితే కళ్యాణ్ అయితే విన్నర్ కావడం జరిగింది, తనుజ రన్నర్ అప్గా అవడం జరిగింది. మొత్తానికి బిగ్ బాస్ ఈ విధంగా అయితే కళ్యాణ్ తనుజ వీళ్ళిద్దరి వల్ల చాలామంది అభిమానులు కూడా ఈ షో చూసేవారు బిగ్ బాస్ సీజన్ నైన్. ఇంకా చిట్ట చివరిగా అయితే మొత్తానికి బిగ్ బాస్ సీజన్ నైన్లో బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు దారులు వేరుగా అయిపోయి ఇంకా తనుజ ఒక్కసారి కూడా కలవలేదు, కళ్యాణ్తో మాట్లాడలేదు. చాలామంది అభిమానులు కూడా వీళ్ళిద్దరు కలిస్తే చూడాలనేసి స్క్రీన్ పైన అయితే చాలామంది అభిమానులు కూడా అయితే వెయిట్ చేస్తున్నారు. తనుజ అయితే అందరితోని కలిసి మీట్ అవుతుంది కానీ కళ్యాణ్తో మాత్రం ఒక్కసారి కూడా హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కళ్యాణ్తో కలవలేదు, అలాగే మాట్లాడలేదు, తనకు సంబంధించింది ఏమి కూడా పోస్ట్ కానీ స్టోరీ కానీ ఏమి కూడా పెట్టలేదు. ఇంకా అభిమానులు కూడా వీళ్ళిద్దరు కలిస్తే చూడాలనేసి చాలా అంటే చాలా కోరుకుంటున్నారు. అయితే మొత్తానికి హ్యాపీ న్యూ ఇయర్ రోజున అయితే కళ్యాణ్ అయితే సోషల్ మీడియా వేదిక చాలా అంటే ఎమోషనల్గా అయితే ఫీల్ అవుతూ రావడం జరిగింది తనుజ కోసం. ఈ సంవత్సరం కొత్త సంవత్సరం వచ్చిన హ్యాపీ న్యూ ఇయర్ వచ్చినా సరే నా లైఫ్లో హ్యాపీ న్యూ ఇయర్ లేదు, నా లైఫ్లో హ్యాపీయే లేదు తనుజ లేకపోవడం వల్ల. తనుజ అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నాతో ఒక్కసారి కూడా మాట్లాడలేదు, అలాగే నాతో చూడలేదు కూడా, నన్ను మీ ఇద్దరం కలవలేదు కూడా. తనని చూడాలని నాకు చాలా అనిపిస్తుంది కానీ తను మాత్రం నాతో కలవడానికి ఇష్టపడడం లేదు, తింటున్న భోజనం కూడా నాకు తినబుద్ధి వేయట్లేదు అంటూ ఇంకా తనుజ కోసం అయితే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నాడు సోషల్ మీడియా వేదిక కళ్యాణ్. దీని మీద మీరేమనుకుంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.